మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అనే ఆప్షన్ను సెలెక్ట్ చేసుకోండి.
బాలీవుడ్ నటి అమీషా పటేల్ తన సెలబ్రిటీ క్రష్ గురించి ఆసక్తికర వ్యాఖ్యలు చేసింది. నాని సినిమాలో హీరోయిన్గా నటించిన అమీషా, హాలీవుడ్ స్టార్ టామ్ క్రూజ్పై తన అభిమానాన్ని బయటపెట్టింది. వన్ నైట్ స్టాండ్కు కూడా సిద్ధమని చెప్పి అందరినీ ఆశ్చర్యపరిచింది. బాలీవుడ్ ముద్దుగుమ్మ అమీషా పటేల్ స్టార్ హీరోయిన్గా పేరు తెచ్చుకుంది. తెలుగులో మహేష్ బాబు హీరోగా చేసిన నాని సినిమాలో జూనియర్ ఎన్టీఆర్ నరసింహుడులో హీరోయిన్గా అట్రాక్ట్ చేసింది అమీషా పటేల్. అయితే, ఈ బాలీవుడ్ ముద్దుగుమ్మకు ఓ స్టార్ హీరో అంటే విపరీతమైన క్రష్, అతనితో వన్ నైట్ స్టాండ్కు కూడా ఓకే అని చెప్పింది. వన్ నైట్ స్టాండ్ అంటే ఒక రాత్రంతా లైంగికంగా గడిపి మరుసటి రోజు నుంచి ఎలాంటి సంబంధాన్ని కొనసాగించకుండా ఎవరి దారి వారు చూసుకోవడం అని అర్థం. యూట్యూబర్ రణవీర్ అల్లాబాడియాతో జరిగిన పాడ్కాస్ట్లో తన సెలబ్రిటీ క్రష్ గురించి చెప్పిన అమీషా పటేల్ ఇంట్రెస్టింగ్ విషయాలు పంచుకుంది. నాకు టామ్ క్రూజ్పై క్రష్ ఉంది. మీరు అతనితో పాడ్కాస్ట్ చేయగలిగితే దయచేసి ఆ పాడ్కాస్ట్కు నన్ను ఆహ్వానించండి. నేను చిన్నప్పటి నుంచి టామ్ క్రూజ్ను ఇష్టపడుతున్నాను. నా పెన్సిల్ బాక్స్లో, నా ఫైళ్లలో అతని ఫోటో ఉంది. నా గదిలో ఉన్న ఏకైక పోస్టర్ టామ్ క్రూజ్దే అని అమీషా చెప్పింది. అతను ఎల్లప్పుడూ నా క్రష్. నేను పాటించే సూత్రాలను పక్కన పెట్టగల ఏకైక వ్యక్తి అతను అని నేను ఎప్పుడూ జోక్ చేస్తాను. నేను అతని కోసం ఏదైనా చేస్తాను. నేను అతనితో వన్ నైట్ స్టాండ్ చేయగలనా అని మీరు నన్ను అడిగితే అవును. నేను చేస్తా అని ఖచ్చితంగా చెబుతా అని అమీషా పటేల్ తెలిపింది. అయితే, టామ్ క్రూజ్పై తన అభిమానాన్ని అమీషా పటేల్ చెప్పడం ఇదే తొలిసారి కాదు. ఇదివరకు చాలా సందర్భాల్లో టామ్ క్రూజ్పై ఉన్న అభిమానాన్ని అమీషా పటేల్ బయటపెట్టింది. రెండువేల ఇరవై మూడులో టామ్ క్రూజ్తో కలిసి పనిచేయాలనే కోరికను వ్యక్తం చేసింది అమీషా పటేల్. ఓ రెడ్ కార్పెట్ ఈవెంట్ సందర్భంగా, మీరు నటించిన సినిమాల్లో ఏదైనా హీరోను స్వాప్ చేయాలనుకుంటే ఎవరితో చేస్తారు అని అడిగినదానికి టామ్ క్రూజ్తో నటించే అవకాశం వస్తే ఎంత పెద్ద హీరోనైనా మార్చుకుంటాను అని అమీషా చెప్పింది. టామ్ క్రూజ్కు తాను వీరాభిమాని అని, తను అవకాశం ఇస్తే వివాహం కూడా చేసుకుంటానని అమీషా పటేల్ వెల్లడించింది. అలాగే, అమీషా టీనేజ్లో ఉండగా తన గదిలో టాప్ గన్ స్టార్ పోస్టర్లు ఉన్నాయని ఆమె తెలిపింది. ఇకపోతే హాలీవుడ్ స్టార్ హీరోగా టామ్ క్రూజ్కు విపరీతమైన క్రేజ్ ఉంది. టామ్ క్రూజ్ నటించిన మిషన్ ఇంపాజిబుల్ సిరీస్కు వరల్డ్ వైడ్గా అభిమానులు ఉన్నారు. ఎలాంటి డూప్ లేకుండా ఒరిజినల్ రిస్కీ యాక్షన్ స్టంట్స్ చేయడం టామ్ క్రూజ్ స్పెషాలిటీ. ఈ ప్రత్యేకతే టామ్ క్రూజ్కు ఎనలేని అభిమానులను తెచ్చిపెట్టింది. కాగా, అమీషా పటేల్ చివరిగా గదర్ రెండు సినిమాలో యాక్ట్ చేసింది. ఐదేళ్ల లాంగ్ బ్రేక్ తర్వాత సన్నీ డియోల్, ఉత్కర్ష్ శర్మతో కలిసి స్క్రీన్ షేర్ చేసుకుంది అమీషా పటేల్. బ్లాక్ బస్టర్ హిట్ కొట్టిన గదర్ రెండు వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ వద్ద ఆరు వందల ఎనభై ఆరు కోట్ల రూపాయలు వరకు కలెక్షన్స్ రాబట్టింది. అమీషా పటేల్ తన అభిమాన నటుడు టామ్ క్రూజ్పై తనకున్న వీరాభిమానాన్ని ఈసారి మరింత బోల్డ్గా బయటపెట్టింది. ఆమె వ్యాఖ్యలు ప్రస్తుతం సోషల్ మీడియాలో చర్చనీయాంశంగా మారాయి. ఇది సినీ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది.